ఇదే పత్తి చేనులో నిలబడి నెల రోజుల క్రితం ఈ రైతుతో మనం మాట్లాడాం. ఇప్పటికే ఒకసారి ఈ పత్తి చేను నుంచి పత్తి ఏరుకున్నామనేది రైతు చెప్తా ఉన్నారు. ఇప్పటికైతే 2 సార్లు 3 సార్లు మొత్తం పత్తి తీసుకోవడం అయిపోయింది. రేపో మాపో ఈ చేను అంతా కూడా తీసేయడానికి రెడీ అవుతున్నారు. గతంలో కరీంనగర్ జిల్లా, ప్రస్తుత Peddapalli జిల్లాలోని Peddapalli మండల కేంద్రం పక్కనే ఉన్నటువంటి నిమ్మనపల్లి గ్రామంలో మనం ఉన్నాం. నిమ్మనపల్లి పక్కనే ఉన్నటువంటి రెడ్డి కాలనీ అనే కాలనీలో మనం ఉన్నాం. వారి పేరు బాలశేఖర్ రెడ్డి గారు. ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు పత్తి మీరు?
నేను గత 20-25 సంవత్సరాల నుంచి.
20-25 సంవత్సరాల నుంచి. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారు?
ఈ సంవత్సరం 12 ఎకరాలు వేసానండి.
12 ఎకరాల్లో వేసుకున్నారు. ఇక్కడ ఇది మనం చూస్తున్నది ఎన్ని ఎకరాలు అండి? ఇది 4 ఎకరాలు.
ఇది 4 ఎకరాలు పెట్టాను.
మొత్తం పంట అంతా కూడా పూర్తయింది. ఇంటి దగ్గర పత్తి అంతా ఉంది. అక్కడికి కూడా వెళ్ళి చూద్దాము ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చిందో. ఈ సంవత్సరం చాలా ప్రాంతాల్లో రైతుల పంట చేలు బాగా దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఎక్కువ వర్షాలు కురిశాయి. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో చాలా ప్రాంతాల్లో పత్తి దిగుబడులు గణనీయంగా తగ్గిపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా వీరైతే పర్వాలేదు, కొంతవరకు సంతృప్తికరమైన దిగుబడి తీసుకుందామన్న చెప్తున్నారు. మనం ఆ రోజు వచ్చినప్పటికీ వీరికి ఒక ఎకరం నుంచి అప్పటికి మొదటిసారి చాలా తక్కువ పంట తీసుకున్నారు,
ఎకరానికి వచ్చేసి 3 క్వింటాల లెక్క వెళ్ళిందండి ఫస్ట్ పత్తి.
3 క్వింటాలు. సో ఆ రోజు ఎంత వస్తుంది అని ఒక అంచనా వేసుకుందాం మనం. మీ అంచనా నిజమైందా మరి?
అవును, అయిందండి.
అయిందా?
ఆ రోజు నేను మామూలుగా మా అంచనా ప్రకారం 12 క్వింటాలు అయిద్ది ఎకరానికి అని ఆలోచన కొద్ది ఆ రోజు చెప్పినాను ఆలోచన.
12 క్వింటాలు అవుద్ది అనేది అనుకున్నాం.
కానీ నాకు ఇప్పుడు వచ్చేసి 13 దాటిందండి, దాదాపు 14 క్వింటాల దాకా వచ్చింది ఎకరం నుంచి సదానంద్ వరకు.
ఒక్కొక్క ఎకరం నుంచి దీంట్లో సదానంద్ పెట్టుకున్న వెరైటీ, మిగతా వేటలో అంత రాలేదా?
రాలేదండి.
ఆహాహా. ఎంత తేడా వచ్చింది సుమారుగా?
దాదాపు ఇంకా ఒక 5-6 క్వింటాలు తేడా వచ్చింది. వేరే సీడ్కి ఒకదానికి పక్కకే పెట్టినాను, 5-6 క్వింటాలు తేడా వచ్చింది.
ఆహాహా. ఓ 5-6 క్వింటాలు అంటే చాలా తేడా పక్క పక్కనే పెట్టినప్పుడు.
అవును.
కానీ అట్లా అని చెప్పేసి మళ్ళీ ఒకటే వేద్దామంటే ధైర్యం సరిపోదు కదా ఎప్పుడు.
లేదండి, అంటే ప్రతి ఇయర్ సదానందం అయితే పెడతాము, Crystal కంపెనీ మొత్తం అయితే పెట్టాము.
ఎంతో కొంత పెడతారా క్రిస్టల్ కంపెనీస్? మొత్తం పెట్టలేము. అదే ఏదైనా మనం మొత్తం పెడితే ఒక సంవత్సరం వాతావరణం ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అనేది ఒకటి అనుమానం ఉంటుంది కాబట్టి అట్లా పెట్టలేము.
అవును, దెబ్బ. అవును అవును అవును
ఇప్పుడు ఇందులో మొదటిసారి 3 క్వింటాలే తీసుకున్నా అని చెప్పినారు.
అవును.
రెండోసారి ఎంత వచ్చింది?
రెండోసారి 6 క్వింటాల కాడికి వచ్చిందండి.
6 క్వింటాలు. ఇప్పుడు ఇదంతా పైకి కనపడేదంతా ఇక మూడోసారి తీసుకున్నదా?
మూడోసారి తీసుకున్నాను.
మూడోసారి ఎంత వచ్చింది మళ్ళీ?
మూడోసారి దాదాపు 5 క్వింటాల వరకు వచ్చింది,
5 క్వింటాల వరకు వచ్చింది. అంటే దాదాపు 14 క్వింటాలు వచ్చింది.
14 క్వింటాల వరకు వచ్చింది.
ఇంకా ఇప్పటికి కూడా కాయలు ఉన్నాయి అక్కడక్కడ, కానీ తక్కువ ఉన్నాయి. ఈ పత్తి కూడా కొంచెం మిగిలిపోయింది ఇంకా అక్కడక్కడ సరిగా
ఉన్నాయి. అది అంటే తీసినాక పలిగిందండి ఆడొకటి.
తీసినాక పగిలిందేనా ఇప్పుడు ఇదంతా కూడా?
అవును,
ఓకే ఓకే. సో ఇక అది ఇప్పుడు ఇది అయిపోయినట్టేనా? దీన్ని తీసేస్తారా? ఏ నెల వరకు ఉంచుతారు మీరు జనరల్గా?
తీసేసండి. ఇది మేము ఇంతకుముందు అంటే మార్చి దాకా ఉంచేటోళ్ళం అండి. ఇప్పుడు కొద్దిగా ఎర్లీ వెరైటీ సదానంద్ వచ్చినాక మేము ఏం చేస్తున్నామంటే డిసెంబర్ ఎండింగ్ వరకు క్లోజ్ చేసేస్తున్నాం. ఇది అయిపోతుంది, ఎర్లీ వెరైటీ కాబట్టి అయిపోతుంది.
డిసెంబర్ ఎండింగ్, జనవరి ఫస్ట్ వీక్ మళ్ళీ మక్కలు వేస్తామండి, మొక్కజొన్న వేస్తాం.
మొక్కజొన్న వేసుకుంటారు. మొక్కజొన్న మీకంటే నీళ్ళ సౌకర్యం ఉన్నట్టున్నది, ఇంకా యాసంగి పంట కింద రెండో పంట కింద అది వేసుకుంటాం మొక్కజొన్న.
నీళ్ళ సౌకర్యం ఉంది అంతే. మొక్కజొన్నలు వేస్తాం, క్లోజ్ చేసేస్తాం.
అందుకని డిసెంబర్ నాటికి క్లోజ్ చేసేస్తారు. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇప్పుడు ఈ సదానంద్?
దాదాపు చాలా సంవత్సరాలు అయింది. మంచిగా చేయవండి. నేను ఒక 6-7 ఇయర్స్ నుంచి ఇది కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ మా పల్లె మొత్తం అందరూ సదానంద్ ఎక్కువ చేస్తారు చాలామంది.
కంటిన్యూ చేస్తారు మీ కాలనీలో ఉన్న అందరూ చాలామంది చేస్తారు. ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? కొత్త కొత్త వెరైటీలు చాలా వస్తున్నాయి కదా మార్కెట్లోకి, మీరు ఎందుకు సదానందనే కంటిన్యూ చేస్తున్నారు?
అవును, ఇది బాగుందండి ఇత్తనం. ఎర్లీ క్రాప్ వస్తుంది మనకి, తొందరగా వస్తుంది.
ఆహా, తొందరగా వస్తుందా?
దగ్గర కాపు ఉంది,
దగ్గర కాపంటే
కాయ కాయకి దగ్గర కొమ్మలు ఎక్కువ రావడము.
ఆహాహా. ఇప్పుడు ఈ కాయ ఇదంతా అదే కదా, ఇది అదేనా మీరు అనేది?
అవును అవును, ఈ కొమ్మలు అనేటివి కొద్దిగా దగ్గర దగ్గర వస్తాయండి దీనికి.
ఇక్కడ చూసుకుంటే సో ఇప్పుడు వర్షాలు కురిసినాయి బాగా, అయినా కూడా బాగా వచ్చిందని అంటే మీరు చేసుకున్న విధానం కొంత, నీళ్ళు వెళ్ళిపోవడానికి కూడా ఇది కొంచెం డౌన్ ఉన్నట్టుంది కదా
అవును, డౌన్ అంటే మేము కట్టలు తోలుతామండి, ఇట్లా కట్టలు తోలుతాము.
కట్టలు. ఆహాహా. ఏది ఇప్పుడు అంటే ఇది ఆల్రెడీ తొక్కి అయిపోయినాయి, కానీ ఇప్పుడు ఇట్లా ఇట్లా చెట్టుకు చెట్టుకు కట్ట పోసుకుంటారు.
తొక్కినాయి కానీ అయిపోయింది గొర్రెలు.
ఇది ఎంత కాలువ మాదిరిగా ఇట్లా పైన పడ్డ నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోతాయి.
కట్ట వస్తుంది. అవును, నీళ్ళన్నీ సాఫ్ కిందికి వెళ్ళిపోతాయి ఎక్కడ ఆగకుండా. ఇంకొకటి మీకు ఆ రోజు చెప్పాను కదా నేను, కాయలు కింద కాయలు మీకు వేరే చేనులలో చూస్తే బాగా మురిగి ఉంటాయి.
కాయ అంతా మురిగింది కింద, అంటే వర్షం
బాగా వర్షాలు ఎక్కువ కాయ డ్యామేజ్ అయ్యి కొద్దిగా అట్లా కూడా
అంటే కింద గాలి పార ఆల్రెడీ తొక్కిరు కదా, అటు ఇటు కొంచెం సరి చేసుకున్నారు కదా ఇదంతా మీరు, అంటే గాలి
తొక్కబట్టే కొద్దిగా తక్కువ నష్టం జరిగింది.
తక్కువ నష్టం అంటే ఆ జాగ్రత్త తీసుకోవాలి ఎవరైనా.
అవును,
ఎట్లా తొక్కుతారు జనరల్గా ఒకసారి చూపించండి, అట్లా పోయి చూపిద్దాం.
ఇప్పుడు మేము అంటే రెండు రెండు సార్లని ఇట్లా కొద్దిగా ఒత్తుతామండి.
అంటే ఆ సాలు ఇటు, ఈ సాలు అటు.
ఆ రెండు సార్లు ఇది ఒకటి ఇటు, ఒకటి అటు, అది ఇటు ఒత్తుతామండి.
ఏది ఇప్పుడు ఇది అటు తొక్కిర్రు, ఇదేమో ఇటు తొక్కిర్రు, కొంచెం ఉంచాలి, అది అవతల ఇటు ఉంచుతారు.
ఇది ఇటు. అవును, ఉంచాలి. అవును, గాలి బాగా తగులుతుందండి.
ఈ రెండు ఉంచడం వల్ల ఏంది, గాలి, ఆహాహా, గాలి తగలడం వల్ల దోమ కానీ కుళ్ళిపోవడం కానీ.
అవేమి ఉండవు. కాయ తొందరగా ఆరుతుంది, వర్షానికి కాయ తొందరగా ఆరి ఖరాబ్ కాకుండా ఉంటుందండి.
Okay okay. So ఇట్లా కాయ కుళ్ళిపోకుండా ఉండడానికి జాగ్రత్త తీసుకోవడం కోసం ఇట్లా చేసుకుంటారు.
ఇట్లా చేసుకుంటాం.
మేము వచ్చిపోయిన తర్వాత కూడా వర్షాలు వచ్చినాయా మళ్ళీ?
<chuckles> బాగా వలిగినాక పడ్డదండి, ఒక 1 వీక్ బాగానే పడ్డది.
దాని ఇంపాక్ట్ కూడా పడ్డదా మళ్ళీ? మేము వచ్చిపోయిన తర్వాత వచ్చిన వాన ఇంపాక్ట్ కూడా పడ్డదా?
పడ్డదండి.
ఆహాహా. కానీ మీరు ఆ రోజు అయినా కూడా బాగానే 12 అనుకున్నది ఇంకెక్కువనే వచ్చింది,
బాగానే వచ్చేది. మేము అనుకున్న దానికంటే 2 క్వింటాలు, 1 క్వింటాల్న్నర నుంచి 2 క్వింటాల వరకు ప్లస్ అయింది, ఎక్కువ వచ్చి.
ఎక్కువ వచ్చింది. ఎక్కువ రావడం అనేది కూడా ఓకే, మంచిది. సో మీరు చేసుకున్న విధానము, ఈ సీడ్కున్న క్వాలిటీస్ అన్నీ కలిసి వచ్చినట్టున్నాయి.
అవును అవునండి.
సో ఇట్లా వర్షం రాకపోయి ఉంటే, ఇంతగానో పడకపోయి ఉంటే ఎంత వచ్చేది అనుకుంటున్నారు?
మేము మామూలుగా 18 నుంచి 20 క్వింటాలు అనుకున్నాం దీన్ని స్టార్టింగ్ 20 క్వింటాలు స్టార్టింగ్లో.
18 నుంచి 20 క్వింటాలు స్టార్టింగ్లో. వర్షం రావడం వల్లనే ఇక
వర్షం రావడం వల్ల గూడ అంటే ఫ్లవరింగ్ ముందు వచ్చే గూడ డ్రాప్ అయింది చాలా వరకు.
ఆహాహా, పూత దశలో ఉన్నప్పుడే కొంచెం కూడా రాలిపోవడం అంటాం కదా.
మొత్తం డ్రాప్ అయిపోయింది. ఇక మొత్తం కిందికి కొట్టుకుపోయి ఒక దగ్గర కుప్పలు కుప్పలు అట్లా
ఆహాహా.
అట్లా అయిపోయింది, రాలిపడి.
రాలి పడిపోయింది మొత్తం. సో అంటే అన్ని వెరైటీల మీద కూడా ఈ వర్షం ప్రభావం అయితే ఉంది.
వర్ష ప్రభావం అన్ని వెరైటీల మీద ఉందండి. దాంట్లో కొద్దిగా తట్టుకొని ఈల్డింగ్ వచ్చిందంటే ఈ వెరైటీ వచ్చింది సదానంద్.
ఆహా, అన్నిటి మీద ఉంది కానీ దాన్ని ఎంతో కొంత తట్టుకొని ఇయ్యగలిగేది ఇది.
తట్టుకొని అయ్యగలి మనకి ఎర్లీ వచ్చేసింది,
ఎర్లీగా వచ్చింది కాబట్టి ఇప్పుడు రెండో క్రాప్కి వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతాం.
ఎర్లీగా వచ్చింది కాబట్టి గులాబీ రంగు పురుగు, పింక్ బాల్ వామ్ అనేది కూడా
లేదండి, గులాబీ రంగు పురుగు లేదు ఈసారి. ఎక్కడో ఒకటి, అది కూడా పెద్దగా అసలు లేదన్నట్టే.
అదే అయినా డిసెంబర్కు పోతేనే క్రాప్ అప్పుడు అది వచ్చేటట్టుంది, కానీ ముందే అయిపోయింది కాబట్టి ఇంకా అసలు ఇబ్బంది లేదు.
అవును అవును, ఇబ్బంది లేదు.
మీరు అమ్మిరా పత్తి అంతా ఉన్నట్టుందిగా ఇంకా?
లేదండి, మొత్తం అమ్మలేదు ఈసారి. CCIది కొద్దిగా అంత ప్రాబ్లం ఉంది.
ఆహా, ఏది ఎకరానికి ఇంత లిమిట్?
ఎకరానికి లిమిట్ మాకు స్లాట్ బుక్ చేసుకోమని 7 ఇంతకుముందు 12 క్వింటాల దాకా ఉండేది ఎకరానికి
ఎకరానికి 12 క్వింటాలు ఒక రైతు నుంచి కొనుగోలు చేసేవాళ్ళు.
కొనుగోలు చేసేవారు. ఇప్పుడు 7 దాన్ని 7కి చేసి ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవాలని చెప్పి అది పెట్టిండ్రు. ఇంకా కొన్ని మా దగ్గర మిల్లు ఇంకా ఓపెన్ కాలే, నిన్న ఏమో ఓపెన్ అయినట్టుంది.
ఆహాహా,
అన్నీ కొన్ని మిల్లులకి ఇచ్చి కొన్ని మిల్లులు ఇయ్యక అదే ప్రాబ్లం నడుస్తూ ఉంది.
అదే అదే.
ఈ రెండు
ఒక్కసారి వెళ్దామండి, మీ పత్తి ఉంది కదా అక్కడ చూద్దాం.
వెళ్దామండి అక్కడ ఇంటి దగ్గరికి.
ఇదేనా అండి మొత్తం పత్తి?
మొత్తం ఇదే అండి పత్తి ఇక్కడ స్టాక్ అమ్మలేదండి, ఏం అమ్మలేదు, అమ్మలేదు.
ఆహా, అంతా తీసి ఇక్కడ స్టాక్ వేసుకున్నారు. అంటే ఫస్ట్ నుంచి ఏం అమ్మలేదా మీరు అసలు ఇప్పటి వరకు CCIకి? మొత్తం ఒకసారి అమ్మాలన్న ఉద్దేశంతో.
అవును,
తేమ శాతం ఏమైనా ఉండేనా ఫస్ట్ నుంచి ఆరబెట్టడం అట్లా ఏమైనా చేసిరా? డైరెక్ట్ తెచ్చి ఇక్కడ వేసుకో.
దీన్ని ఫస్ట్ పికింగ్ ఆరబెట్టాల్సి వచ్చిందండి.
ఫస్ట్ పీకింగ్ అంటే అప్పుడు వర్షాల తడిసిందేమో.
ఫస్ట్ పికింగ్ వర్షాలు తడిసి కొద్దిగా సెకండ్ పికింగ్ కూడా కొద్దిగా ఆరబెట్టాల్సి వచ్చింది. థర్డ్ పికింగ్ డ్రై వచ్చింది.
ఆహా, ఓకే. ఇప్పుడు ఎంత ఉందండి ఇది మొత్తం?
150 150 క్వింటల్ దాకా
150 క్వింటాలా? అంటే ఆహా, మొత్తం అంతా తీసిందంతా 12 ఎకరాలకు సంబంధించి.
అంత దీడబెట్టేసి. అవును,
ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి పత్తి సాగు చేస్తున్న అనుభవం మీకున్నది. ఇట్లాంటి అధిక వర్షాలు కురిసిన పరిస్థితిని గతంలో ఎప్పుడైనా చూసిండ్రా?
ఈ సంవత్సరం ఎక్కువ అండి.
ఇది
గతంలో పడ్డాయి కానీ ఇంత వర్షాలు ఎప్పుడు లేవు.
ఇంత వర్షాలు పడలేదు గతంలో చూసినారు, అంటే తక్కువ వర్షాలు పడ్డ పరిస్థితిని. ఈ సంవత్సరం ఇంత అధిక వర్షాలు పడ్డ పరిస్థితిని చూసినారు. ఇట్లాంటి పరిస్థితి మళ్ళీ ఇంకెప్పుడైనా ఎదురైతే ఏమేం జాగ్రత్తలు తీసుకుంటే దిగుబడి తగ్గకుండా ఉంటుందని మీకు అనిపించింది ఈ సంవత్సరం మీరు చేసిన ప్రాక్టీస్లో?
మీకు చూపించినాం కదా ఇందాక, రెండు పాయలు దొక్కుకొని వాటర్ వెళ్ళిపోయేటట్టు కట్టలు అవును, 4 పాయలు
గతంలో 4 పాయలు దొక్కే వల్ల మీరేమన్నారు అంటే 4 రోళ్ళు కలిపి వరుసలు కలిపి ఇట్లా ఒక సైడ్ దొక్కేవాళ్ళు, అట్లా బాగలేదు.
వరుసలు కలిపి. అవును, అంటే మధ్యలో కాయ మురిగేది బాగుంది.
ఆహా, రెండు రెండు అయితేనే బాగుంటుంది. ఓకే, అదొకటి ప్రాక్టీస్.
అవును, వెళ్ళిపోతానికి కట్టలు తోలుకోవడం.
ప్లస్ పడ్డ నీళ్ళు పడ్డట్టు వెళ్ళిపోవడానికి ఏర్పాటు చేసుకో, కట్టలు తవ్వుకోవడం. సో విత్తనం అనేది మనము వేసుకొని చూసుకొని ఏది బాగుందో దాన్ని సెలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి.
ఏది అవును
ఇప్పుడు మీకు సదానంద్ అనేది కంటిన్యూ చేస్తున్నారంటేనే బాగుందంటేనే చేస్తారు కదా.
చేస్తున్నామండి, చేస్తాము, ఇంకా చేస్తాము తప్పదు.
తప్పదు, బాగున్నది ఏదైనా వదులుకోలేం కదా.
అవును, ఇంత వర్షాలలో కూడా మనకు వచ్చింది అంటే చేసుకోవచ్చు.
సో ఇంత దిగుబడి వచ్చింది అని అంటే అదే అదే. సో ఎవరైనా అట్లా జాగ్రత్తగా కొన్ని జాగ్రత్తలు అంటే ఎక్స్పీరియన్స్ మీదనే తెలుస్తుంటాయి, అంతే కదా.
అవును అవును,
ఓకే ఓకే, రైట్ అండి. మీకు మళ్ళీ ఇంకా మంచి దిగుబడి రావాలి.
రైట్, <laughs> thank you.
ఇది రైతు బాలశేఖర్ రెడ్డి గారు చెప్తా ఉన్నది. ఈ సంవత్సరం అధికంగా వర్షాలు కురిశాయి. వారికి చాలా సంవత్సరాల నుంచి పత్తి సాగు చేస్తున్న అనుభవం ఉంది, వ్యవసాయం చేస్తున్న అనుభవం ఉంది. గతంలో కూడా వర్షాలు కురిశాయి, కానీ ఇంత అధిక మొత్తంలో వర్షాలు అయితే నేనైతే చూడలేదు ఎప్పుడు కూడా. కంటిన్యూస్గా చాలా రోజుల పాటు వర్షాలు కురవడం వల్ల పత్తి దిగుబడి మీద చాలా పెద్ద ప్రభావం చూపించింది. అయినా కూడా వీలైతే పర్వాలేదు. ఈ మనం ఇక్కడ చూస్తున్నదంతా కూడా 150 క్వింటాల వరకు పత్తి ఉంది సుమారుగా, అంటే దాదాపుగా. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు కూలీలకు చెల్లించడం కోసం ఆ రోజుకు ఎన్ని కేజీలు ఎవరెంత తీశారనే దాన్ని చూసి దాని ప్రకారం వెయిట్ ప్రకారం వాళ్ళకి డబ్బులు ఇస్తుంటారు కాబట్టి దాన్ని లెక్క వేసుకున్నారు.
గుత్తా లెక్క.
సో 150 క్వింటాల పత్తి మొత్తం 12 ఎకరాల్లో వేసుకున్నారు. అందులో 4 ఎకరాల్లో సదానంద్ విత్తనం వేసుకున్నారు, క్రిస్టల్ కంపెనీకి చెందినది. సో దాని నుంచి మాత్రం సగటున 14 క్వింటాలకు పైగానే దిగుబడి వచ్చింది అనేది వారు చెప్తా ఉన్నారు. మనం మొదటిసారి వచ్చినప్పుడు మాత్రం అప్పుడు అంచనా వేశారు. అప్పటికి ఒక ఫస్ట్ సారి తొలిసారి పికింగ్లో ఎకరానికి 3 క్వింటాలు అప్పటికి దిగుబడి తీసుకున్నారు. మొత్తం ఒక 12 క్వింటాల వరకు వస్తుందేమో దీంట్లో అని చెప్పేసి అన్నారు ఆ రోజు. కానీ వారి అంచనాను మించి 14 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది అని చెప్తున్నారు. మంచిది, సంతోషం కలిగించే అంశం. ఎందుకంటే చాలామందికి తగ్గాయి, వాళ్ళందరికీ కూడా నష్టం జరిగింది. కానీ వీరికైనా కనీసం కొంత బాగా వచ్చింది దిగుబడి కాబట్టి అది కొంత సంతోషాన్ని ఇచ్చే అంశము. అయితే మిగతా వెరైటీలు కూడా 2 వెరైటీలు వేసుకున్నారు. సో అవి కాకుండా ఇది మాత్రం బాగా దిగుబడి వచ్చింది. ఈ 4 ఎకరాల్లో తీసుకుంటే ఇదే దాదాపు 56 క్వింటాలకు పైగా దిగుబడి వచ్చింది. మిగిలిన 8 ఎకరాల్లో వాళ్ళకు ఇంకా తక్కువ దిగుబడి, 100 క్వింటాలకు లోపే, అంతే కదా. సో మీరు అనేది సో అట్లా దిగుబడి వచ్చింది, తక్కువ దిగుబడి వచ్చింది.
అవును,
మిగతా వాటిలో దీంట్లో అయితే పర్వాలేదు, మంచి దిగుబడి వచ్చింది. మన నేలకు మన వాతావరణానికి ఏ విత్తనం సూట్ అవుతుందో ముందుగా కొంత భూమిలో వేసుకొని చూసుకోవాలి. ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు దాదాపు 5-6 సంవత్సరాలకు పైగా ఈ సదానంద్ అనే విత్తనం వేసుకుంటున్నామని. ఎందుకంటే వారికి ప్రతి సంవత్సరం కూడా మంచి దిగుబడి వస్తుంది కాబట్టి దాన్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. సో అలాంటి మనకు మన ప్రాంతానికి ఏది సెట్ అవుతుందో అది వేసుకొని చూసుకొని దాన్ని మనం కంటిన్యూ చేసుకున్నట్లయితే మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళు ఎంత బాగా వచ్చినా కూడా ఒకటే వెరైటీ మీద ఆధారపడకుండా 2-3 రకాల వెరైటీలు అయితే ఎప్పుడు వేస్తూ ఉంటాము అని చెప్తున్నారు. ఎందుకంటే ఒక్కో సంవత్సరం వాతావరణంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి కాబట్టి ఏ వాతావరణాన్ని మారినప్పుడు ఏ విత్తనం తట్టుకుంటుందో మనకు కూడా అంచనా ఉండదు కాబట్టి సో అన్ని పరిస్థితులను తట్టుకొని అన్ని ఏదో ఒకటి పోయినా ఒకటి రావాలన్న ఆలోచనతోటి అట్లా చేసుకుంటుంటామని చెప్తున్నారు. ఇప్పటికీ సదానంద్ అయితే ప్రతి సంవత్సరం కూడా బాగానే వస్తుందా మీకు?
వస్తుంది.
అది చెప్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా సదానంద్ అయితే పర్లేదు, మంచి దిగుబడి వస్తుంది అనేది వారు చెప్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా సాగు చేసే ముందు ఇప్పటికే సాగు చేస్తున్న వాళ్ళ తోటలకు వెళ్ళి వాళ్ళ అనుభవాన్ని అడిగి తెలుసుకోవడం, అదేవిధంగా మనం కూడా కొంత భూమిలో వేసుకొని చూసుకోవడం ద్వారా నిర్ధారించుకుంటే ఆ తర్వాత దాన్ని ఎక్కువ భూమికి పెంచుకుంటే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందని రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.